ప్రపంచంలో మేటి కెప్టెన్గా కొనసాగుతున్నటువంటి ప్యాట్ కమిన్స్ మరి అద్భుతమైన ఆటతీరుతోటి, బౌలింగ్ తోటి, ఫీల్డింగ్ తోటి, మరి అదేవిధంగా మన బ్యాట్ తోటి అదరగొట్టే ప్యాట్ కమిన్స్ మరి srh కెప్టెన్ విషయంలో చివరి మ్యాచ్లో బోల్తాపడిన విషయం ఇప్పుడు అభిమానులు ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక ఈ క్రమంలో ఆ యొక్క మరి మ్యాచ్లో ఫైనల్లో ఓడిపోయిన విధానం బట్టి చూసినటువంటి అభిమానులు మరి తీవ్రంగా నిరాశ ఉన్నప్పటికీ స్టార్ ఆటగాడైనటువంటి గంగూలీ స్పందిస్తూ వాస్తవానికి ఐపీఎల్లో మరి ఎస్ఆర్హెచ్ను ఫైనల్లో ఓడిపోయిన నేపథ్యంలో అదొక మైనస్సే మరి కమిన్స్కు. ఎందుకంటే ప్రపంచ కప్ టీ ట్వంటీ ప్రపంచ కప్ ముందున్న నేపథ్యంలోనే అది ఎంతో కొంత అతనికి ప్రభావం చూపిస్తుంది. ఆ యొక్క మధుర జ్ఞాపకాలు, అదేవిధంగా ఆటలు ఆడిన క్షణాలు, ఆ ఓటమిని ఒక పదే పదే తను గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక ఈ క్రమంలో తను మరి టీ ట్వంటీ ప్రపంచ కప్లో మ్యాచ్లలో తను మెరుగైన ప్రశ్న ఇవ్వకపోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక అదే కాకుండా ఒకవేళ సెమీస్ కానీ మరి ఫైనల్ కానీ మరి ఆస్ట్రేలియా కనుక టీమిండియాకు తగిలితే మాత్రం తప్పకుండా టీమిండియాకే ప్లస్ పాయింట్ అని చెప్తున్నారు. వాస్తవానికి గత ప్రపంచ కప్లో త్రూటిలో కప్పు మిస్ అయినటువంటి టీమిండియా మరి ఈ యొక్క టీ ట్వంటీ వరల్డ్ కప్లో తప్పకుండా విజయం సాధించిన కసి మీద ఆడుతున్న నేపథ్యంలో అయితే ప్యాట్ కమిన్స్ మరి srh తరపున ఓడిన నేపథ్యంలో దానికి ఎస్ఆర్హెచ్కి కెప్టెన్గా ఉన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా దాని యొక్క ప్రభావం తప్పకుండా పడుతుందని చెప్పి, ఒకవేళ పడితే మాత్రం తప్పకుండా టీమిండియాకే మేలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా మరి ఆ మధుర స్మృతులు మర్చిపోతాడా, లేకుంటే srh జ్ఞాపకాలు మర్చిపోయి మరి కొత్తగా టీ ట్వంటీ ప్రపంచ కప్ ముందు ఒక వన్డే అదేవిధంగా ఒక ఛాంపియన్షిప్ మరి కప్పులు అందించినటువంటి కమిన్స్ అదే రీతిలో కెప్టెన్గా చేస్తాడా తెలియదు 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 కానీ మొత్తానికైతే మాత్రం తను తప్పకుండా మరి ప్యాట్ కమిన్స్ ప్రభావం ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్, అదేవిధంగా మాజీ లెజెండ్ క్రికెటర్.